Hi friends, welcome back to our channel. చూస్తున్నారు కదా, మీకోసం అయితే మళ్ళీ కొత్త బళ్ళతో అయితే మీ ముందుకు అయితే వచ్చాను. ఈ రోజు అయితే చూసుకోవచ్చు బళ్ళు అయితే కొత్త కొత్త బళ్ళు మీకోసం బెస్ట్ వెహికల్స్ అందించడానికి అయితే వీడియో 15 రోజుల నుంచి అయితే నేను తీయట్లేదు. బెస్ట్ వెహికల్స్ ఈ రోజు అయితే కొత్త వెహికల్స్ అయితే వచ్చినాయి, అందుకని మీకైతే ఫుల్ వీడియో అయితే అందజేస్తున్నాను. వీడియో అయితే ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. 90% ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలోనే చెప్తున్నాను. మీరు వీడియో ఫుల్ గా చూస్తే మీకు అర్థమైంది ఏ బండి ఎంత కండిషన్ లో ఉంది, ఎంత రిపేర్ ఉంది ఏంటనేది. మాక్సిమం రిపేర్ అయితే ఉండదు బళ్ళకి, రిపేర్ లేకుండానే మీకు అయితే బళ్ళు అందిస్తాను. అలాగే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ లో పెట్టుకోండి. అలాగే మెంబర్షిప్ అనేది ఆన్ లో ఉంది మనది. మన ఛానల్లో మెంబర్షిప్ తీసుకోవడం వల్ల 500 నుంచి 3000 దాకా ఆఫర్ అయితే ఇస్తున్నాను. మీకు వెహికల్ గా ఆ ఆఫర్ అనేది తీసి ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. స్ప్లెండర్ 2016 మోడల్. ఈ బండి ప్రైస్ వచ్చేసి 40,000 దాకా అయితే చెప్తున్నారు. బండి అయితే ఫుల్ కండిషన్ లో ఉంది, చిన్న రిపేర్ కూడా లేదు. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే పర్ఫెక్ట్ గా ఉంది. ఫ్రంట్ టైర్ వచ్చేసి సీల్ టైర్ ఉంది, బ్యాక్ టైర్ 90% దాకా అయితే ఉంది. చూస్తారు కదా ఈ వీడియోలో అయితే బండి మనదైతే ఇక్కడ ఓపెన్ ప్లేస్ అవడం వల్ల బ్యాటరీలు అయితే ఛార్జింగ్ అయితే ఉండదు. బండిలో అయితే సెల్ఫ్ కండిషన్ లోనే ఉన్నాయి. బ్యాటరీ ఒకటి ఛార్జింగ్ పెట్టుకుంటే సెల్ఫ్ కండిషన్ అయితే ఆన్ లో ఉండిద్ది. దీనికైతే నెగిజిబుల్ కూడా ఉంది, మాట్లాడుకోవచ్చు. ప్రైస్ అనేది వచ్చి మీరు బండి చెక్ చేసుకున్న తర్వాత ప్రైస్ అనేది మాట్లాడుకుందాం. అలాగే స్ప్లెండర్ ఇది కూడా 2021 మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది, కండిషన్ ఆన్ లోనే ఉంది. దీనికి కూడా చిన్న రిపేర్ కూడా లేదు. టైర్లు చూసుకోవచ్చు, రెండు టైర్లు కూడా 90% దాకా అయితే ఉన్నాయి. బండి మొత్తం ఫుల్ కండిషన్ సెల్ఫ్ కండిషన్ లో ఉంది. దీనికి కూడా ఎటువంటి రిపేర్ అనేది లేదు. దీని ప్రైస్ వచ్చేసి 50,000 దాకా అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. మన దగ్గర చాలా తక్కువ ప్రైస్ లో అనేది వచ్చింది. బయట లాగా మనకి పేపర్ ఛార్జెస్ కానీ అటువంటిది ఏది ఉండదు. ఓన్లీ ఆఫీస్ కమిషన్ 1000 రూపాయలు మాత్రమే తీసుకుంటాం. కస్టమర్ టు కస్టమర్ బైక్ అయితే సేల్ చేస్తాం. రెండు బళ్ళు కూడా ట్రాన్స్ఫర్ అయిపోద్ది, టెన్షన్ అవసరం లేదు మీకు. గ్లామర్ 2016 మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. 45,000 దీని ప్రైస్ అయితే చెప్తున్నారు. ఇది కూడా ట్రాన్స్ఫర్ అయ్యిద్ది. టైర్లు చూసుకోవచ్చు, రెండు టైర్లు కూడా 60 to 70% దాకా టైర్లు ఉన్నాయి. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, ఎటువంటి రిపేర్ అయితే లేదు. బండి అవుటర్ లుక్ కూడా ఫుల్ క్వాలిటీ ఉంది. చూస్తున్నారు కదా ఈ వీడియోలో అయితే. దీని ప్రైస్ వచ్చేసి 45,000 దాకా చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. బాగా చీప్ రేట్ లో అయితే ఇస్తాను, తగ్గించి అయితే ఇస్తాను. ఇది కూడా గ్లామర్ 2016, ఇది రెడ్ కలర్ బండి. ఇది కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. దీని టైర్లు కూడా చూసుకోవచ్చు, 60 to 70% దాకా అయితే టైర్లు ఉన్నాయి. బండి మొత్తం ఫుల్ కండిషన్ లో ఉంది. రిపేర్ అయితే ఏం లేదు. సెల్ఫ్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తం అయితే వర్కింగ్ కండిషన్ లో అయితే ఉంది. దీని ప్రైస్ కూడా 45,000 దాకా అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. అది కూడా 90 అయిపోద్ది ఫ్రెండ్స్, రిజిస్ట్రేషన్ అనేది అయిపోద్ది. అలాగే సిటీ 100 2015 మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లోనే ఉంది. దీనికైతే రిపేర్ అనేది దీనికి కూడా ఏం లేదు ఫ్రెండ్స్. ఇది నాన్ సెల్ఫ్ బండి. ఇదైతే మన సబ్స్క్రైబర్స్ కి కేవలం 20,000కే ఇస్తా అన్నాను. దీనికి క్యామ్ చైన్ కానివ్వండి, క్లచ్ ప్లేట్లు కానివ్వండి, కొత్త అయితే వేశారు. అయినా సరే నేను మన కస్టమర్స్, మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే కేవలం 20,000కే ఇస్తాను ఈ బండి. లేదా మన ఛానల్లో మెంబర్షిప్ తీసుకుని ఉంటే ఇంకా తగ్గించి అయితే ఇస్తాను ప్రైస్. రండి వచ్చి చూసుకోండి, మాట్లాడుకుందాం. ఇదైతే ట్రాన్స్ఫర్ అయితే అవ్వదు.
దానికి ఎన్ఓసి అనేది ఇస్తాను. అలాగే ప్లాటినా 2020 మోడల్, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తం అయితే వర్కింగ్ కండిషన్ లో ఉంది. టైర్లు చూసుకోవచ్చు. బ్యాక్ టైర్ వచ్చేసి సీల్ టైర్, ఫ్రంట్ టైర్ వచ్చేసి 60 to 70% దాకా అయితే ఉంది. బండి మొత్తం ఫుల్ కండిషన్ లో ఉంది, రిపేర్ అయితే ఏం లేదు. రండి, వచ్చి చూసుకున్న తర్వాత ప్రైస్ అయితే మాట్లాడుకుందాం. దీని ప్రైస్ వచ్చేసి 40,000 దాకా అయితే చెప్తున్నారు, మీకు తగ్గించి అయితే ఇస్తాను. అది కూడా ట్రాన్స్ఫర్ అనేది అయిపోద్ది. ప్లాటినా ఇది 2021 మోడల్, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తం అయితే పర్ఫెక్ట్ గా ఉంది. ఒరిజినాలిటీ అయితే ఉంది, షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. 2021 మోడల్, ఈ బండి కూడా 52,000 దాకా అయితే చెప్తున్నారు ప్రైస్ వచ్చేసి. దీనికి కూడా బాగా తగ్గించి ఇస్తాను. రండి, వచ్చి చూసుకోండి. ముందు వచ్చి బండి చూసుకుంటే మీకు కూడా ఒక అవగాహన అనేది వచ్చింది బండి గురించి. దాని తర్వాత ప్రైస్ అనేది మాట్లాడుకోవచ్చు. ఇది కూడా ట్రాన్స్ఫర్ అయిపోద్ది. అలాగే ప్లాటినా ఈ 2017 మోడల్, ఈ బండి కూడా కండిషన్ లోనే ఉంది. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 32,000 దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే ఇది కూడా బాగా తగ్గించి ఇస్తాను. ఫుల్ క్వాలిటీ, ఫుల్ కండిషన్ లో ఉంది బండి కూడా, రిపేర్ అయితే ఏం లేదు. అలాగే షైన్ 2017 మోడల్, ఈ బండి కూడా సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, ప్రతిదీ వర్కింగ్ కండిషన్ లో అయితే ఉంది. టైర్లు చూసుకోవచ్చు. టైర్లు కూడా 60 to 70% దాకా అయితే టైర్లు ఉన్నాయి. దీనికి కూడా ఎటువంటి రిపేర్ లేదు. డోర్లు కానివ్వండి, మొత్తం A to Z originality అలాగే ఉంది బండికి, ఎటువంటి రిపేర్ కూడా లేకుండా. దీని ప్రైస్ వచ్చేసి 30,000 దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. ఇది కూడా తగ్గించి అయితే ఇస్తాను. మీరు వచ్చి బండి చెక్ చేసుకుని చూసుకుని తీసుకోండి. XL 100 ఇది వచ్చేసి 2017 మోడల్, ఈ బండి కూడా కండిషన్ లోనే ఉంది. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, బండి అయితే ఒరిజినాలిటీ అలాగే ఉంది. ఇది కూడా తగ్గించి అయితే ఇస్తాం. 20,000 దాకా అయితే చెప్తున్నారు ప్రైస్, మాట్లాడి చూసి ఇద్దాం. అలాగే ప్రీవియస్ వీడియోలో కూడా అయితే నేను చెప్పాను ఈ బళ్ళ గురించి అయితే. ఈ అయితే ఇక్కడికి వచ్చి డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు. దీనికైతే ఫైనాన్స్ సౌకర్యం కూడా లభించింది మీకు. 10,000 కాడి నుంచి 20,000 కానివ్వండి, లేకపోతే 25,000 కానివ్వండి, డౌన్ పేమెంట్ కట్టుకుంటే మీకు ఈ బళ్ళు అనేది ఇస్తారు. మీకు వచ్చేటప్పుడు ఆధార్ కార్డు మాత్రం తెచ్చుకోండి ఫ్రెండ్స్. మీ ఆధార్ కార్డు ఉండడం వలన ఇక్కడ మేము ఎంట్రీ చేసుకొని మీకు అమ్మినట్టు ఒక వీడియో తీసుకుని అయితే మేము వెహికల్ అయితే ఇస్తాము. అలాగే డియో 2018-19 రిజిస్ట్రేషన్, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. సెల్ఫ్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే రన్నింగ్ లో ఉంది. దీనికి కూడా ఎటువంటి రిపేర్ అనేది లేదు. అక్కడక్కడ చిన్న చిన్న గీతలు అయితే ఉన్నాయి, డోర్ల మీద కానివ్వండి, బ్యాక్ దీని మీద కానివ్వండి, మొత్తం కండిషన్ లో ఉంది. దీని ప్రైస్ కూడా 42,000 దాకా చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. ఇదైతే రిజిస్ట్రేషన్ కూడా అయిపోద్ది, స్పాట్ లో 90 అయిపోద్ది ఈ బండి అయితే.
మ్యాస్ట్రో 2014 మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. సెల్ఫ్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, వర్కింగ్ కండిషన్ లోనే ఉంది. మీరు చూస్తున్నారు కదా వైట్ కలర్ బండి. దీని ప్రైస్ వచ్చేసి 22,000 దాకా అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు, బాగా తగ్గించి అయితే ఇస్తాను. అలాగే పల్సర్ 2020, పల్సర్ 125 ఇది వచ్చేసి 2020 మోడల్. బండి మొత్తం ఫుల్ కండిషన్ లో ఉంది. దీనికి కూడా చిన్న రిపేర్ కూడా లేదు. అవుటర్ లుక్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే ఫుల్ కండిషన్ లో ఉంది. సెల్ఫ్ కూడా ఎటువంటి రిపేర్ కూడా లేకుండా అయితే ఉంది. దీనికి టైర్లు వచ్చేసి 50% దాకా అయితే టైర్లు ఉన్నాయి. బండి మొత్తం ఫుల్ కండిషన్. మీరు వచ్చి మొత్తం బండి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ప్రైస్ అయితే మాట్లాడుకుందాం. దీని ప్రైస్ వచ్చేసి 55,000 దాకా అయితే చెప్తున్నారు. బండి అయితే క్వాలిటీ అలాగే ఉంది, ప్రైస్ కి తగ్గట్టే క్వాలిటీ అయితే ఉంది బండి. రండి వచ్చి చూసుకోండి. మీటర్ కానివ్వండి, A to Z అన్ని వర్కింగ్ కండిషన్ లో అయితే ఉంది. ఇది వచ్చేసి పల్సర్ 125, ఇది 2021 మోడల్. ఈ బండి కూడా ఇంజన్ కానివ్వండి, సెల్ఫ్ కానివ్వండి, ఫుల్ కండిషన్ లో ఉన్నాయి. చిన్న రిపేర్ కూడా లేదు బండికి వచ్చేసి. టైర్లు చూసుకోవచ్చు. టైర్లు కూడా బ్యాక్ టైర్ వచ్చేసి సీల్ టైరే ఉంది. ఫ్రంట్ టైర్ వచ్చేసి 50 to 60% దాకా అయితే ఉంది. రండి వచ్చి చూసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి 60,000 దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు, తగ్గించి అయితే ఇస్తాను. FZ 2016 model. ఈ బండి కూడా ఫుల్ సెల్ఫ్ కండిషన్ లో ఉంది. దీనికి కూడా చిన్న రిపేర్ కూడా లేదు, మీరు చూసుకోవాల్సిన పని కూడా లేదు. టైర్లు వచ్చేసి 90% దాకా అయితే టైర్లు ఉన్నాయి. మీరు వచ్చి ఇంజిన్ ఆయిల్ తో సహా మార్చున్నాయి ఇక్కడ బళ్ళకి. మీరు వచ్చి బండి స్టార్ట్ చేసి రేట్ ప్రైస్ ఫిక్స్ చేసుకొని మీరైతే తీసుకొని డ్రైవ్ చేసుకోవచ్చు. ఎటువంటి రిపేర్ కానీ, ఎటువంటి సర్వీస్ ఛార్జ్ కానీ, ఎటువంటి ఏది కానీ ఉండదు. ఓన్లీ ఆఫీస్ కమిషన్ 1000 రూపాయలు మాత్రమే ఉండిద్ది ఇక్కడ. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బండ్లు అయితే ఫుల్ కండిషన్ లో ఉన్నాయి. ఎటువంటి రిపేర్ లేకుండా ఫుల్ క్వాలిటీ ఫుల్ కండిషన్ లో అయితే ఉన్నాయి. మీకు బెస్ట్ క్వాలిటీ బళ్ళు అందించడానికి అయితే ఇన్ని రోజుల నుంచి వీడియో అయితే తీయడం ఆపాను నేను. చూస్తున్నారు కదా మన దగ్గర ఉన్న వెహికల్స్ అన్ని అయితే మీకైతే వీడియో అయితే చూపించాను. దాన్ని బట్టి రండి వచ్చి చూసుకోండి. చూసుకొని చెక్ చేసుకున్న తర్వాత అయితే ప్రైస్ అయితే మాట్లాడుకుని తీసుకెళ్దాం. అలాగే డిస్కవర్ అనేది ఒకటి ఉంది. డిస్కవర్ బయట అయితే ఉంది ఫ్రెండ్స్, 2015 ప్రీవియస్ వీడియోలో కూడా ఉంది. అదైతే తగ్గించి అయితే ఇస్తాం. 25,000 దాకా అయితే దాని ప్రైస్ చెప్తున్నారు, తగ్గించి అయితే ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, వెళ్లే ముందు మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకైతే ఆఫర్ ప్రతిసారి ఆఫర్ అయితే అందిస్తూనే ఉంటాను నేను, మీకోసం బళ్ళు తెస్తూనే ఉంటాను. ఈ వీడియోకి 100 లైక్స్ అనేది వస్తాయి అనుకుంటున్నాను. Thank you friends.